Rahul Gandhi Amethi నుంచి పారిపోయి వయనాడ్నే నమ్ముకున్నటువంటి ఒక సీనియర్ కాంగ్రెస్ నేత. పారిపోయి అనే పదం ఎందుకు వాడాల్సి వచ్చిందంటే, అమేథీ ప్రజలు నా కుటుంబ సభ్యులు, మేము తరతరాలుగా మీకు సేవలు చేస్తూ ఉన్నాం, మిమ్మల్ని విడిచిపెట్టం అని వాగ్దానాలు చేసి ఈరోజు కనీసం అక్కడ బీజేపీ క్యాండిడేట్ పైన పోటీ కూడా చేయకుండా పారిపోవటం అనేది ఏదైతే ఉందో నిజంగా కాంగ్రెస్ వంటి పార్టీకి ఒక రకమైన మచ్చలాగే చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ గట్టిగా కౌంటర్ ఇచ్చారు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై. రాహుల్ అమేథీ ప్రజలను విస్మరించి వయనాడ్ నుంచి నామినేషన్ దాఖలు చేశారు. 15 ఏళ్లుగా అమేథీ ప్రజలు రాహుల్ని మోస్తే గెలిచాక ఏ పని చేయని పనికి మాలిన ఎంపీ కనిపించకుండా పోయారని ఈ సందర్భంగా తీవ్రంగానే మాట్లాడారు ఆమె. ఇన్నాళ్ళు అమేథీ తన కుటుంబమని చెప్పిన ఆయన ఇప్పుడు మాట మార్చారు. వయనాడులో తన సొంత ఇల్లు అయితే మరి అమేథీ ఏమిటో ఇప్పుడు ఆయన స్పష్టం చేస్తారా? మనుషులు రంగు మారడం చూశాను. రాహుల్ గాంధీ తన కుటుంబాన్ని మార్చడం ఇదే తొలిసారి. ఇప్పుడు ఆయన అమేథీ విధేయతను నిందిస్తూ ఉన్నారని చెప్పేసి స్మృతి ఇరానీ తీవ్ర స్థాయిలో రాహుల్పై విరుచుకుపడ్డారు. 2014 ఎన్నికల్లో రాహుల్ గాంధీ అమేథీ స్థానంలో స్మృతి ఇరానీని ఓడించి మూడోసారి గెలిచారు. రాహుల్కు 46.72% ఓట్లు రాగా స్మృతి ఇరానీకి 34.39% ఓట్లు వచ్చాయి. అయితే ఆ తరువాత జరిగిన 2019 ఎన్నికల్లో స్మృతి ఇరానీ కాంగ్రెస్ కంచుకోటను బద్దలుగొట్టారు. ఆమెకు 49.71% ఓట్లు వచ్చాయి. రాహుల్ గాంధీకి 43.86% ఓట్లు వచ్చాయి. ఈసారి కూడా స్మృతి ఇరానీ అమేథీలో ఎన్నికల బరిలో ఉన్నారు. రాహుల్ కేరళలోని వయనాడ్ నుంచి పోటీలో ఉన్నారు. ఎందుకంటే ఈ 5 ఏళ్ల కాలాన్ని స్మృతి ఇరానీ చక్కగా వినియోగించుకున్నారు. అసలు పాలన అంటే ఏంటి, ప్రజలకు ఎన్ని సౌకర్యాలు చేకూర్చవచ్చా, ఇన్ని రోడ్లు, ఇన్ని విస్తరణ పనులు చేయొచ్చా అని చెప్పేసి ఆమె జస్ట్ టేస్ట్ చూపించారు. కాబట్టి అక్కడ రాహుల్ గాంధీ గ్రౌండ్ రిపోర్ట్ని తీసుకొని ఇప్పుడు మనం ఎంటర్ అయ్యి మనం అబాసుబాలు అయ్యే కంటే అక్కడ కేరళలో ఒక స్థానం మన కోసం పదిలంగా ఉంది. అక్కడ ఉన్నటువంటి లోకల్ పార్టీ, అదే పాకిస్తాన్ జెండాతో పోలినటువంటి ఒక పార్టీ ఉంది కదా, ఆ పార్టీతో జట్టు కట్టి పోటీ చేస్తే అట్లీస్ట్ మనం చట్టసభల్లోకి అడుగు పెట్టొచ్చు, లేనిపోని రిస్క్ ఎందుకని అక్కడికి వెళ్ళిపోయారు. అది సంగతి.